లో తుప్రాంపేట గ్రామ పరిధిలో విజయ జేబీ సంస్థ వారు లేఅవుట్ పర్మిషన్ లేకుండా, గ్రామ పంచాయతీ అనుమతులు లేకుండా లాభార్జనే ధ్యేయంగా పేద ప్రజలను మోసం చేస్తూ, సామాన్య ప్రజలను మోసగిస్తూ రెండు వందల ఇరవై రెండు ఎకరాలలో పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టి పేపర్ ప్రకటనలు ఇస్తూ ఓ, వాళ్ళు తీవ్రంగా ప్రజలు మోసం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఆ సర్వే నెంబర్లలోనే నయీం గ్యాంగ్స్టర్ సంబంధించి యాభై ఆరు ఎకరాల నిషేధిత భూమి కూడా ఉన్నది. అదేవిధంగా మరియు ఇరవై ఆరు ఎకరాల ప్రభుత్వ స్థలం కూడా ఉన్నది. ఈ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఎనభై మూడు ఎకరాల పరిధిలో సంబంధించి ఆ సర్వే నెంబర్లలోనే లేఅవుట్లో చేసుకుంటూ ఇక్కడ వ్యాపార ప్రకటన పరిమితం చేస్తూనే ఈరోజు జేబీ ఇన్ఫ్రా వారు వ్యాపార ప్రకటన ఇస్తూ సామాన్య ప్రజలు ప్లాట్ల అమ్మకాన్ని పెడతా ఉన్నారు. దీన్ని మ్, రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి స్థానిక జిల్లా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు స్పందించి దీని మీద చర్యలు తీసుకొని ఆ యాజమాన్యాన్ని కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో కూడా ప్రభుత్వ పెద్దల అం- అండదండలతోటి ఇట్లాంటి భూమికి సంబంధించి లేఅవుట్ల ఆ, కొ- పరంపర కొనసాగుతూ ఉన్నది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అదే మారుగా ఈ వ్యాపారం కూడా, ర- రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా, బ్రోకరిజం కూడా ముందుకెళ్తా ఉంది. కాబట్టి దీన్ని గమనించి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
మోసం పోకముందే.